గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలంతో పనిచేయండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే తప్పకుండా విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ మీ కృషికి తగిన ఫలితం తప్పనిసరిగా వస్తుంది. పంచమ బృహస్పతి వల్ల అవసరాలకు తగిన సహకారం అందుతుంది. ఆర్థిక విషయాలు బాగున్నాయి. ధనస్థానగతుడైన శుక్రుడు యోగాన్ని ఇస్తారు. ధనధాన్యాభివృద్ధి ఉంటుంది. సకాలంలో పనిచేయడం ద్వారా మేలు జరుగుతుంది. సరైన నిర్ణయాలు తీసుకుంటే కలిసి వస్తుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ఏకాగ్రతతో కృషిని కొనసాగించండి. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన పనుల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తే సందర్భోచితమైనటువంటి ఫలితాలు మేలు చేస్తాయి. కొన్ని సందర్భాల్లో కొందరి వల్ల అపకారం జరిగే అవకాశం ఉంది కాబట్టి దగ్గర వారితో విభేదాలు రాకుండా ముఖ్యమైన కార్యక్రమాల్లో శాంతంగా సంభాషించండి. లక్ష్యం సిద్ధించే వరకు బాధ్యతాయుతంగా పనులు పూర్తి చేసుకోవాలి. కార్యసాధనలో ధర్మబద్ధంగా ముందుకు సాగండి. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. మిత్రుల సహాయంతో పనులు పూర్తి చేయండి. తెలియని ఆటంకాలు కొన్ని ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి పరిస్థితులను అంచనా వేస్తూ భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.